దేశవ్యాప్తంగా ప్రజల్లో జాతీయ భావం పెంపొందించాలనే ఉద్దేశంతో పాటు 15 ఆగస్టు రోజున ప్రతి ఇంటిపై జాతీయ జెండా ఎగురవేయాలనే లక్ష్యంతో తిరంగ ర్యాలీ నిర్వహించడం జరుగుతుందని మెదక్ ఎంపీ రఘునందన్ రావు తెలిపారు. ప్రతి పట్టణంలో, ప్రతి మండల కేంద్రంలో ర్యాలీ నిర్వహించడం జరుగుతుందని చెప్పారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలో నిర్వహించిన తిరంగ ర్యాలీలో మెదక్ ఎంపీ రఘునందన్ రావు పాల్గొన్నారు. పార్టీలతో, కుల, వర్గ, మతాలతో సంబంధం లేకుండా భావి భారత పౌరులైన చిన్నారులకు జాతీయ జెండా యొక్క ఆవశ్యకతను తెలుపాలన్నారు. విద్యార్థులకు మన దేశ చరిత్రను తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ తిరంగా ర్యాలీ నిర్వహిస్తున్నట్లు తెలిపారు.
ర్యాలీ పేరిట దేశవ్యాప్తంగా ప్రజల లోపల మరొకసారి జాతీయ భావనను పెంపొందించాలనే లక్ష్యంతో ప్రతి ఇంటి మీద 15 ఆగస్టు రోజు జెండా ఎగిరేయాలనేటువంటి ఒక లక్ష్యంతో భావి భారత పౌరులైనటువంటి చిన్నారులని ఎడ్యుకేట్ చేసేటువంటి దిశగా ప్రతి పట్టణంలో, ప్రతి మండల కేంద్రం లోపల జాతీయ జెండాలతో తిరంగా ర్యాలీని దేశవ్యాప్తంగా పార్టీతో సంబంధం లేకుండా ఈ గడ్డ మీద పుట్టిన ప్రతి బిడ్డ irrespective of caste, creed, race, region, religion, I'm an Indian అని చెప్పుకునేటువంటి రీతిలో ప్రతి భారతీయుని లోపల మన చరిత్ర, మన పాఠ్య పుస్తకాలని సరిగా చెప్తలేరు కాబట్టి పిల్లలకి జాతీయ జెండా యొక్క ఆవశ్యకతను తెలియజెప్పాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు సిద్దిపేట పట్టణం లోపల ఈ తిరంగా ర్యాలీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో పాల్గొంటున్నటువంటి భావి భారత పౌరులకి, పట్టణ పుర ప్రముఖులందరికీ కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాను.